అక్రమ సంబంధాలు నిలువునా కుటుంబాలను చీల్చుతున్నాయి. పచ్చని కాపురాల్లో నిప్పులు పోస్తున్నాయి. ఎంతో పవిత్రమైన వివాహ బంధానికి తూట్లు పొడుస్తున్నాయి. ఇల్లీగల్ అఫైర్కి ఇచ్చిన ప్రాధాన్యత మూడు ముళ్ల బంధానికి ఇవ్వకపోవడంతో దారుణాలు జరిగిపోతున్నాయి. ఇక సమాజంలో వరుసగా జరుగుతున్న సంఘటనలు భార్యాభర్తల నైతిక బంధానికే సవాల్గా మారుతున్నాయి. కట్టుకున్న భర్తను భార్యలు పక్కా ప్లాన్తో కడతేర్చే సంఘటనలు మగవారి వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఇక కొన్నిసార్లు అక్రమ సంబంధాలతో భార్యలు కూడా భర్తల చేతిలో ఖతం కావాల్సి వస్తుంది. తాజాగా కర్నూలు జిల్లా నంద్యాలలో ఇదే సంఘటన జరిగింది.
చక్కటి కాపురంలో వివాహేతర సంబంధం నిప్పును పెట్టింది. భర్త చేతిలో భార్య హతం కాగా ముగ్గురు చిన్నారులు రోడ్డు పాలయ్యారు. ఇక డీటెయిల్స్లోకి వెళితే నంద్యాల మండలం అబాండా తండ గ్రామంలో శివకృష్ణ, కవిత ఇద్దరు దంపతులు. వారికి ముగ్గురు పిల్లలున్నారు. భర్త శివకృష్ణ డ్రైవర్గా పనిచేస్తుండగా భార్య కవిత నంద్యాలలోని శ్రీనివాస్ సెంటర్లోని ఎన్టీఆర్ కాంప్లెక్స్ వద్ద కుండలమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఆటో స్టాండ్ వద్ద పెద్ద కొట్టాలని చెందిన ఆటో డ్రైవర్ వీరాంజనేయులుతో కవితకు పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ విషయం కాస్త భర్త శివకు తెలిసింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన అతడు ఆటో స్టాండ్ వద్ద ఉన్న ఆటో డ్రైవర్ వీరాంజనేయులపై దాడికి పాల్పడ్డాడు. అదే కోపంతో ఇంటికెళ్లి భార్య కవితను తీవ్రంగా కొట్టాడు శివ. ఈ క్రమంలో ఆమె ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణం కోల్పోయింది. ఇక భార్య తన చేతిలో చనిపోయిందన్న విషయం తెలుసుకున్న భర్త అక్కడి నుంచి పరారయ్యాడు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని డెడ్ బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టు మార్టం కోసం తరలించారు. ఆమె కుటుంబ సభ్యుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. నిందితుడు శివ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక స్థానికంగా ఈ ఘటన తీవ్ర కలకలాన్ని రేపింది. తల్లి తండ్రి చేతుల్లో హతం కావడం, తండ్రి నిందితుడిగా మారడంతో ఆ ముగ్గురు చిన్నారులు కన్నీరు మున్నీరవుతున్నారు.